అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మా అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. చాలా మంది రెగ్యులర్ యూస్ సమ్మర్కి అడుగుతున్నారు. చాలా చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో వస్తుందండి. అన్ని సింగిల్ పీసెస్. మీకు నచ్చింది, మీకు మెచ్చింది తీసుకోండి. కేవలం 299 రూపాయలండి. కేవలం 299 రూపాయలు మాత్రమే. ఇప్పుడు చూపించేదంతా సింగిల్ ప్రైస్ అండి. ఏదైనా తీసుకోండి, 299. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉంటాయి మీకు. అన్నీ కలిపి ఏదైనా తీసుకోండి మీకు నచ్చింది. కేవలం 299 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, అన్నీ ఇలా వస్తాయి మీకు. షార్ట్ అంబ్రెల్లా చాలా చాలా బాగుంటుంది మీకు. ఎన్ని మీకు 550, 600 అమ్మిన ఐటమ్ అండి మీకు ఇదంతా. కేవలం 299 రూపీస్ మాత్రమేనండి. చూడండి, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఏదైనా తీసుకోండి. మీకు బ్లూ కలర్ మీద ఇట్లా అన్ని కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది కూడా చూడండి, మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. మీకు ఫుల్లీ హెవీ ఐటమ్, మీకు ఫుల్ క్రషర్తో వస్తుంది. ఇదిగోండి. ఇలా ఏది నచ్చినా తీసుకోండి. మీకు కేవలం 299 రూపాయలండి. ఫుల్ గేరాతో వస్తుంది చూడండి. మీకు హ్యాండ్స్ లోపల ఉంటాయి. మీకు షార్ట్ అంబ్రెల్లా వస్తుంది. కేవలం 299 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి full party wear Naira cut అండి. చూడండి, హ్యాండ్స్ కూడా ఎంత వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది మొత్తం మీకు. మంచి రెడ్ లెగిన్ వేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది నైరా కట్ కూడా మొత్తం ఫుల్ వర్క్ అండి. ఇది కూడా వచ్చేసి మనకి 299, 299 రూపాయలు మాత్రమేనండి. ఇది దాంట్లో చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. కాలర్ నెక్ కానీ, మోడల్ కానీ, 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. అన్ని సమ్మర్కి పనికొచ్చే ఐటమే అండి. రెగ్యులర్ యూస్కి మీకు చాలా బాగుంటాయి. 299 రూపీస్ మాత్రమేనండి. ఏదైనా తీసుకోండి, కేవలం 299 రూపీస్. చూసారు కదా, మీకు రెడ్ కలర్ మీద గోల్డ్ కాంబినేషన్ వస్తుంది. ఇది చూడండి, మీకు ఇప్పుడు కలంకారీ చాలా బాగా అడుగుతున్నారు. కలంకారీ వర్క్ వస్తుందండి మొత్తం. ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ అండి. ఎక్కడ ప్రింట్ ఉండదు మీకు. ఇక్కడంతా వర్క్ ఉంటుంది చూసుకోండి, మీకు వర్క్ ఉంటుంది. ఇదిగోండి, ఇలా మీకు వెస్టర్న్లో కావాలంటే వెస్టర్న్లో కూడా ఉన్నాయి మీకు. ఇదిగోండి, ఇవన్నీ అవే మీకు చాలా చాలా బాగుంటాయి మీకు. ఇవన్నీ 299 రూపీస్, కేవలం 299 రూపీసేనండి. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయి, సూపర్గా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు బీబా వాడి మంచి కంపెనీ అండి, కానీ పేరు ఉండదు. క్వాలిటీ చూడండి ఎలా ఉంటుంది మీకు, సూపర్గా ఉంటుంది క్వాలిటీ మీకు. ఇది కూడా మనకి 299 రూపీస్ అండి. ఏదైనా తీసుకోండి మీకు. ఇలా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి మీకు. కేవలం 299 రూపాయలు. ఇదిగో చూసారా మీకు ఎలా ఉన్నాయో, హ్యాండ్స్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. కాలర్ నెక్ వస్తుంది మీకు, డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ప్యూర్ చందేరి మీకు వచ్చేసి మనకి ప్యూర్ చందేరి ఐటమ్ వస్తుంది. ఇవన్నీ మీకు 299 రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. మంచి హెవీ క్వాలిటీ వస్తుంది మీకు. ఎంత పెద్ద గేరా వస్తుంది చూడండి, గేరా ఎంత పెద్ద గేరా ఉందో మీకు. ఎల్లో కాంబినేషన్తో వస్తుంది మీకు. కేవలం 299 రూపాయలు మాత్రమే. అంబ్రెల్లా ఆలియా కట్ అండి. చూసుకోండి ఆలియా కట్ ఎలా ఉందో మీకు, చాలా చాలా బాగుంటుంది. మొత్తం సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా మీకు అన్ని మొత్తం మగ్గం వర్క్ మీద కూడా వస్తుంది వర్క్. ఇదిగోండి, నైరా కట్ వస్తుంది, విత్ హెవీ వర్క్ వస్తుంది మీకు. చేతి దగ్గర చూడండి, హ్యాండ్స్కి ఇలా వస్తుంది మీకు. కేవలం 299 రూపాయలు అండి. చాలా ఐటమ్ ఉంది ఇలాంటివి మీకు. షాప్కు రండి, ఫుల్ ఐటమ్ రెడీగా ఉంది మీకు. సింగిల్ పీసెస్ ఉన్నాయని మీకు ఆఫర్ పెట్టేస్తున్నాం మీకు. ఇదిగోండి, ఇదైతే మీకు 550, 600 రూపీస్ అమ్మిన పీస్ అండి. ఇప్పుడు వచ్చేసి మీకు కేవలం 299 రూపాయలు. చూడండి, ఇలా మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ రెడీగా ఉన్నాయి. ఫుల్ ఫాస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ మీకు. ఫుల్ ఫాస్ట్గా వెళ్ళే డిజైన్స్ మీకు. ఈ సమ్మర్ అంతా మీకు రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటుంది. షార్ట్ లెంత్ అంబ్రెలాస్ వస్తాయండి. కాలేజీ కానీ వాటికి హౌస్ పర్పస్ కానీ చాలా బాగుంటాయి.
ఇవన్నీ మీకు హెవీ హెవీ ఐటమ్స్ మీకు. ఇవన్నీ మీకు తెలిసిన డిజైన్సే. 299 రూపాయలు అండి. 299 రూపాయల్లో సూపర్గా ఉంటాయి. హ్యాండ్స్ లోపల వస్తాయండి. ఇదంతా ఒరిజినల్ మిర్రర్ వస్తుంది మీకు. చూసుకోండి, మీకు ప్యూర్ ఒరిజినల్ మిర్రర్ ఉంటుంది. 299 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, white and snuff colour. First చూపించింది వైట్ అండ్ రెడ్ కలర్. ఇది వచ్చేసి మీకు వైట్ అండ్ స్నఫ్ కలర్తో వస్తుంది. చూడండి, ఎంత బాగుందో మీకు. వైట్ చాలా మంది అడుగుతున్నారు. ఇట్లా హెవీ వస్తుంది మీకు. కేవలం 299 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి ప్యూర్ రంగోలీ డిజైన్ అండి మీకు. చాలా బాగుంటుంది. సమ్మర్కి చాలా కూల్గా ఉంటుంది. నెక్ దగ్గర వచ్చేసి ఇలా మొత్తం గోల్డ్ వర్క్ వస్తుందండి. వీటిల్లో కలర్స్, మోడల్స్ కూడా చూపిస్తుంది. ఇవన్నీ మీకు అదే ప్రైస్కి వస్తుంది. కేవలం 299 రూపాయలు అండి. ఇదిగోండి, ఇదైతే ఫుల్ ఫ్యాన్సీ క్లాత్ అండి. చూడండి, ఎంత హెవీ వస్తుంది మీకు. ఇలా ఫుల్ ఫ్యాన్సీ వస్తుంది మీకు. మొత్తం చూడండి, వర్క్ ఎలా ఉంది మీకు. హ్యాండ్స్ కూడా ఇలా ఉంటుంది మీకు. చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా వచ్చేసి ఇదిగో విత్ లైనింగ్ కూడా ఉంది మీకు. చూడండి, మీకు లైనింగ్తో వస్తుంది మీకు. 299 రూపాయలు మాత్రమేనండి. స్నఫ్ కలర్ కాంబినేషన్ మీకు. ఇవన్నీ చాలా స్మూత్గా ఉంటాయి క్లాత్ మీకు. ఇది కేవలం 299 రూపాయలు అండి. 299 రూపాయలు మాత్రమే. వైట్ కావాలంటే వైట్, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ చూడండి. మంచి ఫ్యాన్సీ చూడండి, ఎంత బాగుందో ఫ్యాన్సీ మీకు. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. మీకు నచ్చింది తీసుకోండి. 299 రూపాయలు మాత్రమే.